హలో అండి, ఎంతో టేస్టీ అయిన కడాయి పన్నీర్ని అయితే తయారు చేసుకుందాము. చాలా టేస్టీగా ఉంటుందండి. రెస్టారెంట్కి వెళ్ళాల్సిన అవసరమే ఉన్నది. ఇంట్లోనే మనం ఎంతో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా ఒక గిన్నెలోకి రెండు టేబుల్ స్పూన్ల పెరుగుని వేసుకుందామండి మసాలా కలపడానికి. ఇప్పుడు దాంట్లోకి రుచికి సరిపడా ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ కారం అండి, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి అండి, అలాగే half table spoon chaat masala అండి. టేస్ట్ చాలా బాగుంటుంది చాట్ మసాలా వేయడం వల్ల. అలాగే కస్తూరి మేతి అండి హాఫ్ టేబుల్ స్పూను. వీటన్నిటిని బాగా కలిపేసుకుందామండి. ఆ పెరుగులోకి ఆ మసాలా పూర్తిగా కలిసిపోయే విధంగా. మీరు కావాలంటే ఇక్కడ అల్లం వెల్లుల్లి ముద్దను కూడా యాడ్ చేసుకోవచ్చు, వేయకున్నా కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు అన్నీ కలిపేసుకున్నాం కదండి. ఇప్పుడు ఆల్రెడీ నేను టూ హండ్రెడ్ గ్రామ్స్ పన్నీర్ని ఇలా కట్ చేసి వేసుకున్నాను. ఒక క్యాప్సికమ్ని కూడా కట్ చేసి వేసుకున్నాను. ఉల్లిపాయని కూడా ఇలా పెద్ద పెద్దగా కట్ చేసి వేసుకున్నానండి. అలాగే టమాటా ముక్కల్ని గింజల్ని తీసేసి వేసుకోవాలండి. ఇలా పెద్దగా కట్ చేసి ఒక రెండు మూడు నిమిషాల పాటు బాగా కలిపేసుకోవాలండి. ఆ పెరుగు మసాలా అనేటివి ఆ వెజ్జెస్కి బాగా పట్టుకునే విధంగా ఒక రెండు మూడు నిమిషాలు కలిపేసి అలా పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు కడాయి పన్నీర్ని తయారు చేసుకుందామండి. స్టవ్ వెలిగించేసి ఒక కడాయి పెట్టుకొని కడాయి వేడెక్కాక ఒక మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ మంచిగా వేడెక్కాక మనం ఆల్రెడీ కలిపి పెట్టుకున్నాం కదండి, వాటన్నిటినీ వేసేసుకుందాము. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకుందామండి. హై ఫ్లేమ్లోనే మనం దీనిని ఒక రెండు నిమిషాల పాటు వేయించుకుందామండి, పచ్చి వాసన పోయేంతవరకు. చాలా టేస్టీగా ఉంటుందండి కడాయి పన్నీరు. ఎక్కువ మసాలాలు కూడా మనకి అవసరం లేదు. ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ తోటే చాలా టేస్టీ అయిన కడాయి పన్నీర్ని తయారు చేసుకోవచ్చు. చపాతీ, పుల్కా లేదంటే రైస్లో కూడా చాలా బాగుంటుందండి. నైట్ టైంలో మనము ఏం వండాలని ఆలోచించేంత లోపట్లోనే మనకి ఒక టెన్ మినిట్స్లోనే మనకి ఈ కడాయి పన్నీర్ అయితే రెడీ అయిపోతుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదండి, ఐదు నిమిషాల్లోనే మనకి వెజ్జీస్ అన్నీ బాగా వేగిపోయాయి. ఉల్లిపాయలు కూడా మంచిగా దగ్గర పడిపోయాయి. చూసారు కదా, మరీ ఎక్కువగా మెత్తగా కాకుండా కొంచెం క్రంచీగా ఉంటేనే బాగుంటాయండి. మరీ ఓవర్ కుక్ చేయకూడదు. ఒక ఐదు నుంచి ఏడు నిమిషాల పాటు వేయించుకుంటే మనకి సరిపోతుంది. చూసారు కదండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో. ఇప్పుడు ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకున్నాక కొత్తిమీర వేసేసుకున్నాం కదండి ఆల్రెడీ. ఏదైనా ఉప్పు కారం తక్కువగా ఉంటే చూసి అడ్జస్ట్ చేసి వేసుకోండి. చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనము సర్వ్ చేసుకోవడమేనండి. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన కడాయి పన్నీర్ అయితే రెడీ అయిపోయింది. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి.